హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ భర్త ప్రాణాల కోసం అరవై ఏళ్ల వయసులో పరుగు పందెంలో గెలిచిన ఒక మహిళ లతమ్మ సావత్కర్ గారిది అన్యోన్య దాంపత్యం. వారిది ఆరుగురు సంతానం, నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. అందరినీ డిగ్రీ వరకు చదివించారు. మగపిల్లలు ఆడపిల్లలని తేడా లేకుండా పెంచారు. అందరికీ పెళ్లి చేశారు. అందరూ వృత్తిరీత్యా తలో ఒక దిక్కున సెటిల్ అయ్యారు. ఆ వయసులో కూడా ఎవ్వరి మీద ఆధారపడకుండా వాళ్ళ గ్రామంలో పనిచేసుకుంటూ బతుకుతున్నారు. కుండలు తయారు చేస్తూ భర్త ఒక్కసారి గుండె మంట అనడంతో అంబులెన్స్ని పిలిచి హడావిడిగా ఆసుపత్రికి వెళ్ళారు. అయితే డాక్టర్ అతన్ని ఐసీయూలో పెట్టి చికిత్స చేశారు. ఆయనకి స్టెంట్స్ వేయాలని మూడు లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు. దాంతో ఏం చేయాలో పాలుపోక పిల్లలకు ఫోన్ చేసింది. తను నోరు తెరిచి విషయం చెప్పే లోపల అందరూ ఒకేసారి ఫైనాన్షియల్లీ వేర్వేరు కారణాలతో బాధపడుతున్నారని తెలిసి విషయం ఆ తల్లి మనసు వాళ్ళతో చెప్పలేకపోయింది. హాస్పిటల్లో ఉంచేందుకు మొదట యాభై వేలు కట్టాలి, లేకపోతే ఉండనివ్వరు అని నర్సు ఖచ్చితంగా చెప్పేసింది. దాంతో డబ్బు ప్రయత్నం చేయాలని దాని గురించి చాలామందిని కలిసింది. తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని అయినా ప్రయోజనం లేదు. అలా తిరిగి తిరిగి ఆకలితో చుట్టూ చూసింది. బజ్జీల బండి ఉంది. ఒక బజ్జీ కొనుక్కొని తిని ఆ పేపర్ ముక్క పడేయబోతూ దాని మీద పెద్ద పెద్ద అక్షరాలతో పరుగు పందెం రాసింది. గెలిచిన వారికి మొదటి బహుమతి ఇరవై ఐదు వేలు, రెండో బహుమతి పదివేలు అని రాసింది. అక్కడ మంచినీళ్ళు తాగి బయలుదేరి పరుగు పందెం జరిగే చోటుకు వెళ్ళింది. అందరూ తనకన్నా చిన్నవారే. ఆమెను అందరూ వింతగా చూశారు. అయినా పట్టు వీడలేదు. భర్త ప్రాణాలే తనకు ముఖ్యం అనుకుని పరిగెత్తడం మొదలుపెట్టింది. పరిగెత్తుతూనే ఉంది. తను భూమి మీద కాకుండా గాల్లో తేలుతోందా అనిపించింది చూసే ప్రేక్షకులకి. అందరూ ఆమెను ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. చివరికి ఆమెకి రెండవ బహుమతి పదివేలు తెచ్చుకుంది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయ్యి మర్నాడు ఉదయం ఆమె అకౌంట్లో ఊహించనంత డబ్బు పడింది. ఆత్మవిశ్వాసం ఉంటే విజయానికి వయసు అడ్డు రానే రాదు. ఇంతేనండి. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.